సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విజయవాడని ఇంకా వరద నీరు వదల్లేదు. వేలాది మంది ప్రజలు ఇంకా జలదిగ్బంధంలోనే చిక్కుకున్నారు. అక్కడ దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సింగ్ నగర్లో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. ఎటు చూసినా వరద నీరే కనిపిస్తోంది. న్యూ రాజరాజేశ్వరిపేట పూర్తిగా వరద గుప్పిట్లోనే ఉంది. ఆహారానికి, తాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మెయిన్ రోడ్లో బోట్లు తిరుగుతూ సహాయక చర్యలు చేపట్టినా లోపలున్న వారికి మాత్రం సాయం అందకపోవడంతో వారు ఆకలితో అలమటిస్తున్నారు. ఎంతో మంది ప్రజలు ఇళ్లను ఖాళీ చేసి నడుంలోతు వరకు ఉన్న నీళ్లలోనే అతి కష్టం మీద నడుచుకుంటూ కట్టుబట్టలతో ఇళ్ల నుంచి వెళ్లిపోతున్నారు. భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు పద్నాలుగు మంది మరణించారు. ఇటు మరోవైపు ముంపు ప్రాంతాల్లోని సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వరద కాస్త తగ్గడంతో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నేవీ సిబ్బంది రంగంలోకి దిగి సాయం అందిస్తున్నారు. అదనపు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రాష్ట్రానికి చేరుకుంటున్నాయి. కేంద్రం నుంచి మరో ఇరవై ఐదు పవర్ బోట్లు రానున్నాయి. విజయవాడలో రోడ్లన్నీ జలమయం కావడంతో పడవలు, మరబోట్ల ద్వారానే ప్రస్తుతానికి రవాణా సాధ్యమవుతోంది. నీటి మట్టం కాస్త తక్కువ ఉన్న చోట్ల జేసీబీలు, ప్రొక్లైనర్లను వాడుతున్నారు. హెలికాప్టర్ల ద్వారా ఆహారాన్ని, తాగునీటిని అందిస్తున్నారు. అయితే సహాయక బృందాలు ఇంకా చేరుకోలేని వరద ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా ప్రజలకు ఆహారం, మంచినీటిని అందిస్తున్నారు. వరద తక్కువ ఉన్న ప్రాంతాల్లో వాహనాలు తెచ్చిస్తున్నారు. ఆహారం కోసం జనం ఎగబడుతున్నారు. వాహనం రాగానే పెద్ద సంఖ్యలో వచ్చి చేతులు చాస్తున్నారు. అంటే పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. కా మంగళవారం మధ్యాహ్నానికి నీటి మట్టం మరింత తగ్గుతుందని అధికారులు చెప్తున్నారు. అయితే నీటి మట్టం తగ్గడంతో విజయవాడ రామలింగేశ్వర నగర్లో వాటర్ వెనక్కి వెళ్తున్నాయి. వరద నీటి నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతూ ఉండడంతో స్థానికులు ఊపిరి పీల్చుకుంటున్నారు. అటు ప్రకాశం బ్యారేజ్కి కూడా వరద ప్రవాహం కాస్త తగ్గుముఖం పట్టింది. పైనుంచి నీటి ఉధృతి తగ్గడంతో ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది లక్షల క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతోంది. ఇటు మరోవైపు సీఎం చంద్రబాబు నగరంలోని ముంపు ప్రాంతాల్లో విశ్రాంతి లేకుండా పర్యటిస్తున్నారు. ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల వరకు వరద ప్రాంతాలను పరిశీలించిన సీఎం సోమవారం కూడా ముంపు ప్రాంతాలపై ఫోకస్ పెట్టారు. సోమవారం రాత్రి మరోసారి పర్యటించారు. బోట్ల ద్వారా తరలించిన స్వచ్ఛందంగా బయటకొచ్చిన బాధితులతో మాట్లాడారు. ప్రకాశం బ్యారేజీని సీఎం పరిశీలించారు. అనంతరం అధికారులతో సమీక్ష చేపట్టారు. రాత్రి రెండు గంటల వరకు విజయవాడ కలెక్టరేట్లోనే సీఎం చంద్రబాబు ఉన్నారు. సహాయక చర్యలు, వరద నిర్వహణను పర్యవేక్షించారు. కలెక్టరేట్లో బస చేశారు.